తిరుపతి ఫిలిం సొసైటీ ఆధ్వర్యంలో కార్తిక కోటి దీపోత్సవం వైభవంగా నిర్వహించారు. కార్తిక కోటి దీపోత్సవం తిరుపతిలో అత్యంత వేడుకగా సాగింది. కార్తీక సోమవారం సాయంత్రం ఆహ్లాదకరమైన వాతావరణంలో తిరుపతి శ్రీ రామచంద్ర పుష్కరిణి వద్ద తిరుపతి ఫిలిం సొసైటీ ఆధ్వర్యంలో టీటీడీ హిందూ ధర్మ ప్రచార పరిషత్ సహకారంతో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. కంచి కామకోటి పీఠాధీశ్వరులు శ్రీ విజయేంద్ర సరస్వతి స్వామివారు హాజరై భక్తులకు అనుగ్రహ భాషణం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తిరుపతి నగర ప్రజలను ఒక్కచోటకు చేర్చి కోటి దీపోత్సవం నిర్వహించడం సంతోషకరమన్నారు. నగర యువతకు ఉద్యోగావకాశాలు కల్పించడానికి మంచి కార్యక్రమం నిర్వహించాలని సూచించారు. టీటీడీ పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి, టీటీడీ మాజీ చైర్మన్ డాక్టర్ చదలవాడ కృష్ణమూర్తి, పాలక మండలి సభ్యులు భానుప్రకాష్ రెడ్డి, ప్రముఖ పారిశ్రామికవేత్త PC Rayalu, deputy mayor RC Munikrishna, మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, టీడీపీ నేతలు నరసింహ యాదవ్, బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి, దాదాపు 1500 మంది మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. Tirupati film society chairman Venugopal Reddy, president YS Babu, కార్యదర్శి శేషగిరిరావు, కోశాధికారి ప్రసాదరావు, బుజ్జిబాబు నాయుడు, సుబ్రహ్మణ్యం, బండి మధుసూదన్ రెడ్డి, గుల్జార్, అనసూయమ్మ, శమంతకమణి, కృష్ణమూర్తి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దేవి పితాదేవో మహేశ్వర బాంధవాః శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. దేవే దేహే చ దేశే చ భక్తి ఆరోగ్య సుఖప్రదం బుధ పామర సేవ్యంతం శ్రీ జయేంద్రం నమామ్యహం. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఫిలిం సొసైటీ 357వ కార్యక్రమం కింద 11వ కోటి దీపోత్సవం, కార్తీక దీపోత్సవం సంబంధించి కమిటీ సభ్యులందరూ కూడా మనల్ని కలవటం అయింది కలిపిరిలో. అప్పుడు మనం ఇంత పెద్దదిగా అనుకోలేదు, మొత్తానికి పెద్ద చోటే ఇది చెప్పారు. ఇక్కడ రామాలయం పక్కన చేస్తున్నాము, మైదానంలో చేస్తున్నాము అన్నారు. చాలా మంచి కార్యక్రమాన్ని స్థానికుల్ని ఇంతమంది చూడటం చాలా సంతోషమైంది. ఈరోజు మనకి తిరుపతి వాస్తవ్యులు, నగర ప్రముఖుల్ని, అంటే నగరానికి ప్రముఖులు చాలా మంది వస్తారు, పీఠాధిపతులు వస్తారు, ఇంకా ఎంపీలు, ఎమ్మెల్యేలు, జడ్జెస్ అందరూ నిత్య నిత్య కళ్యాణం ఇక్కడ వస్తూనే ఉంటారు తిరుపతిలో. కానీ ఇప్పుడు కంచిది, తిరుపతి, శ్రీరంగం, కాశీ ఈ ఊర్లో అంతా లోకల్ ఎవరైతే ఉంటారో ఇక్కడి గుళ్ళు ఏమున్నాయో, ఈ ఊరికి సంబంధించిన గుళ్ళు ఏమున్నాయో దీన్ని కూడా బాగా చూడవలసిన అవసరం ఉన్నది. అందుకని ఇప్పుడు కాశీలో 3 మాసాలు ఉన్నాం. 3 మాసాలు ఉన్నప్పుడు చాతుర్మాస్యం, అధిక మాసం కూడా వచ్చింది ఆ సంవత్సరం, అధిక శ్రావణం, అందుకని ఒక నెల ఎక్కువ. అప్పుడు చెన్నై నుంచి, ఆంధ్ర నుంచి అందరూ వచ్చినారు కాశీ యాత్ర వాళ్ళకు కూడా ఒక అలాంటి సుముఖమైన అవకాశాలన్నీ వచ్చినా చేశారు. అది సంతోషమే. దాంతో అనుకున్నారు, మేము 10 సంవత్సరంగా అనుకున్నామండి ఏదో కాశీయాత్ర చేయాలని, సరే స్వామివారు కూడా ఇక్కడ ఉన్నారని అన్ని కలిసి వచ్చింది, అన్ని చేసినామని అనేక కుటుంబాలు కాశీకి వచ్చి కార్యక్రమాలన్నీ చేశారు. దాంతోపాటు మేము అక్కడ ఒక ఎవరెవరు ఉంటారో ఒక్కొక్క సమాజం వాళ్ళని పిలిచి, ఒక్కొక్క భాష వాళ్ళని పిలిచి, పంజాబీ, బెంగాలీ, రాజస్థానీ, బీహారీ ఎవరెవరు వేరు వేరు అక్కడ ఉంటారో వాళ్ళందరినీ కూడా పిలిచి సభలన్నీ చేశారు. అలా ఈరోజు మనకి అనేక ప్రోగ్రాంలు ఇక్కడ మేము సంస్కృత విద్యాపీఠము, వేద విశ్వవిద్యాలయము, ఇంకా ధర్మ ప్రచార పరిషత్తు, ఇక్కడ సంస్కృత విద్యాపీఠం అన్ని చేస్తూ ఉంటాం ఇక్కడ. కానీ ఈరోజు మీరు లోకల్ వాళ్ళందరూ కూడా ఇంతమంది వచ్చి కళాకార సంఘం కూడా మీరు ఇలా ముందుకు వచ్చి చేయటం అనేది ఈ తిరుపతి యొక్క డెవలప్మెంట్కి ఇది చాలా ముఖ్యమైన విషయం. మీరు చేస్తున్నది తిరుపతి డెవలప్మెంట్కి ఇది చాలా ముఖ్యమైన విషయము. ఈ రోజు వరకు పెద్ద ఎత్తున అందరూ కూడా కలుసుకుని ఫిలిం సొసైటీ వాళ్ళందరూ కూడా, అంటే ఆ ఫిలిం సొసైటీయే తమిళనాడులో మార్పు తీసుకొచ్చింది, ఆంధ్రప్రదేశ్లో కూడా మార్పు ఫిలిం సొసైటీ తీసుకొచ్చింది. ఇక్కడ ఉన్నప్పుడు దీంట్లో ఈ ఫిలిం సొసైటీ తరఫున మీరు ఇక్కడ కార్యక్రమాలు చేస్తున్నారు. మన జయేంద్ర సరస్వతి స్వామి వారు కూడా కంచిలో ఈ ఫిలిం దీంట్లో పాడేవాళ్ళు ఉంటారు. టిఎం సౌందరరాజన్, సీర్కాళి ఇలా కొందరు ఉంటారు అక్కడ తమిళనాడులో. మహాదేవన్ అని ఒక ఆయన, ఇలాంటి పెద్ద పెద్ద జేసుదాసు, ఇలాంటి వాళ్ళందరినీ కూడా కంచిలో పిలిపించి చిత్రగుప్త గుడి అని ఒకటి ఉంది అక్కడ. చిత్రగుప్త స్వామికి కొన్ని చోట్లనే గుళ్ళు ఉన్నాయి. అక్కడ కంచిలో చిత్రగుప్త స్వామికి గుడి ఉంది. అది అక్కడే ఒక వేదిక ఏర్పాటు చేసి బస్ స్టాండ్ పక్కన అక్కడ వాళ్ళందరినీ పిలిపించి భక్తి సంగీతం పాడండి అని పెట్టారు. వాళ్ళకి చాలా సంతోషం. సీర్కాళి గోవిందరాజను, మధురై సోము అని ఒక ఆయన, ఇట్లా వాళ్ళందరూ వచ్చి కొన్నప్పటి వైద్యనాథన్, వీళ్ళందరూ వచ్చి అక్కడ పాటలు పాడేది, కచేరీ చేసేది. జనం కూడా ఎక్కువ వచ్చారు అక్కడ. వచ్చి ఇంకా కొంచెం ట్యూబ్ లైట్లు అదంతా ఎక్కువ అయిపోయింది. జనం కొంచెం ఒత్తిడి కూడా అయింది. అంత వాళ్ళందరూ కూడా పబ్లిక్ ప్రోగ్రామ్ ఇవ్వటం అనేది తక్కువ కనుక వాళ్ళు స్టూడియోలో పాడతారు, ఇంకేదో హాల్లో పాడతారు. ఈ పబ్లిక్ ప్రోగ్రాం కింద మన జయ సరస్వతి స్వామి వారు వారం 10 రోజులు అలా కార్యక్రమం పెట్టి అందరికీ కళాకారులకు కూడా ధార్మికమైన సేవ చేయడానికి ఒక అవకాశాన్ని ఇచ్చారు. అలా ఇప్పుడు ఈరోజు ఫిలిం సొసైటీ వాళ్ళు కార్తీక దీపోత్సవం చేసుకోవడానికి మంచి అవకాశం అనేది మీకు కూడా వచ్చింది. అలా ఈ ఊర్లో తిరుపతి అనేది బాగా డెవలప్ అవుతున్నది. జనమంతా వస్తున్నారు. ముందు కొండ కొండ వరకే ఉన్న ఈ సత్రాలు, కళ్యాణ మంటపాలు ఇప్పుడు కింద కూడా ఎక్కువ ఉన్నాయి. దీంట్లో ఇప్పుడు స్థిర నివాసం కింద ఇక్కడ కూడా చాలా మంది వచ్చి ఇల్లు కొనుక్కొని స్థిర నివాసం కూడా చేస్తున్నారు. ఇలా కాశీకి వెళ్ళి మన ఆంధ్రదేశం వాళ్ళు 40 రోజులు ఉండటం, గర్భవాసం అని 10 మాసాలు అక్కడ నివాసం చేస్తే పుణ్యమని మన వాళ్ళు వెళ్ళి ఉంటారు. కొందరైతే సొంతంగా ఇల్లు కొనుక్కొని కాశీలో అక్కడ ఉంటున్నారు. అలా తిరుపతిలో కూడా ఇప్పుడు ప్రస్తుత కాలంగా గోదావరి, కృష్ణ, బెంగళూరు వాళ్ళు అందరూ కూడా చాలా మంది ఇక్కడ వచ్చి ఇల్లు కొనుక్కుని రిటైర్డ్ ఎంప్లాయీస్, తర్వాత ఇక్కడ వచ్చి ఏదో క్షేత్రవాసం అని ఇలా చేస్తున్న వాళ్ళని జనాభా పెరిగింది. జనాభా పెరిగినప్పుడు ఈ తిరుపతిని కూడా ఇంకా మనం మంచిగా డెవలప్ చేయాలి. చేస్తున్నప్పుడు ఇక్కడ ఎవరైతే ఉద్యోగపతి ఇండస్ట్రియలిస్ట్ వస్తారో, తిరుపతి స్వామివారి దర్శనం కోసం వస్తారో, అలాంటి ప్రముఖులందరినీ కూడా ఈ లోకల్ కమిటీ ఒకటి, స్వాగత సమితి అనే ఒకటి మీరు పెట్టుకుని, తిరుపతి నగర స్వాగత సమితి రిసెప్షన్ కమిటీ అని జనరల్గా ఇదే ఫిలిం సొసైటీ తరఫున మీరు పెట్టుకుని దీని తరఫున వచ్చిన వాళ్ళ ద్వారా మీరు ఇక్కడ ఏదైనా ఫ్యాక్టరీ పెట్టండి, మీరు ఏదైనా ఈ లోకల్ కోసం ఏదైనా చేయండి అని చెప్పి వాళ్ళు వచ్చిన వాళ్ళు గుడికి అవసరం చేస్తున్న దాన ధర్మాలతో పాటు వాళ్ళు అనుకుంటే ఒక 500 మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చు, వాళ్ళు అనుకుంటే 1000 మందికి ఉద్యోగాలు ఇవ్వచ్చు. అలాంటి పెద్ద పెద్ద కోటీశ్వరులు అందరూ వస్తారు. ఇక్కడ లోకల్లో ఈ చోట్ల అది చేయవచ్చు, ఈ చోట్ల అది చేయవచ్చు అని చేస్తే రేపు ఈ పెరిగే జనాభాకి అనుకూలంగా ఈ చిత్తూరు జిల్లా అంటే ఇప్పుడు 2 జిల్లా అయింది, తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా అయింది, ఇంకొక జిల్లా కూడా అన్నమయ్య జిల్లా, ఇలా 2-3 జిల్లాలు అయినాయి. ఇలా జిల్లా అయినప్పుడు పాత చిత్తూరు జిల్లా ఏదైతే ఉన్నదో ఉమ్మడి చిత్తూరు జిల్లా, ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళకి ఉద్యోగాల కోసం వాళ్ళ ద్వారా ఏదైనా ఒక మంచి ఏర్పాటు చేస్తే గిన్ని ఇన్ని కళ్యాణ మండపాలు, ఇన్ని ఇన్స్టిట్యూషన్స్ కూడా చాలా పెరిగినాయి. ఇక్కడ జూనియర్ కాలేజెస్, ఇంకా నర్సింగ్ కాలేజెస్, ఇట్లా అన్ని కూడా విద్యా సంస్థలు కూడా చాలా పెరిగినాయి. దానికోసం ప్రభుత్వ సంస్థలు, టీటీడీ సంస్థలు కాకుండా ప్రైవేట్ సంస్థల సంఖ్య కూడా తిరుపతిలో పెరిగింది. అందుకని స్థాయిగా ఈ ఊర్లో నీటి సమస్య లేకుండా, కొండపైన నీరు సమస్య వచ్చినప్పుడు మన జయేంద్ర సరస్వతి స్వామి వారు అక్కడికి వచ్చి కొండపైన పార్వేట్ మండపంలో అక్కడ యాగమంతా చేసి, తర్వాత కొండలో ఉండే పుష్కరిణిలో వరుణ జపం యాగం చేసి, తర్వాత మంచి వర్షం కూడా వచ్చి ఇదంతా అవుతుంది. కొండలో సమస్య అక్కడేముందో అది అక్కడంతా చూసుకుంటారు. కింద ఏదైతే నగరం ఉన్నదో ఇప్పుడే ఆ వారిధి అన్నీ వచ్చింది, శ్రీనివాస వారిధి ఇవన్నీ వచ్చింది. కానీ లోకల్ పాపులేషన్ యొక్క అవసరాలు ఏముంటాయో, సిమ్స్ ఇవన్నీ ఉన్నాయి కనుక వైద్య వసతులు అన్నీ ఉన్నాయి, నీటి వసతి, ఇంకా ఉద్యోగ వసతులు ఇవన్నీ చేస్తే పెద్ద వయసు వాళ్ళని చూసుకునేదానికి వేరే ఏదో ఊరికి బెంగళూరు, హైదరాబాదు అలాంటి దూరం దూరం వెళ్లకుండా ఇక్కడే యువత ఏదో చిన్న వ్యాపారం కానీ ఏదో ఉద్యోగాలు కానీ చేసుకుని ఇక్కడ కూడా ఉండే అవకాశం ఉంటుంది. అందుకని అందరికీ ఇది సౌకర్యంగా ఉంటుంది, దేవస్థానానికి కూడా ఇది సౌకర్యంగా ఉంటుంది. అందుకని ఒక రిసెప్షన్ కమిటీ లాగా, standing reception committee, standing committee అంటారు. అలా దీంట్లో తిరుపతి నగర స్వాగత సమితి, ఎవరు పెద్దవాళ్ళు వస్తారో వాళ్ళని మీరు వెళ్ళి ఈ ఊరు మంచిది కోసం మీ వంతు మీరు చేయగలిగేది చేయండి అని ఒక మాస్టర్ ప్లాన్ చేసి దీన్ని కూడా ఈ ఫిలిం సొసైటీ వాళ్ళు ముందుకు తీసుకుపోయి లోకల్ కింద సౌకర్యం చేస్తే రేపు భవిష్యత్తులో కొండపైన తిరుమల కూడా మంచిగా ఉంటుంది, తిరుపతి కూడా మంచిగా ఉంటుంది. అందుకని ఈ విషయం చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి ఆరాధనా కార్యక్రమం ఉంటుంది. దానికోసం మేము కంచికి వెళ్తాం. దీనికి ఇప్పుడు మధ్యలో మేము ఇక్కడ అప్పుడప్పుడు చాలా వస్తున్నాం తిరుపతిలో. మన కొత్త స్వామివారు వచ్చిన తర్వాత ఇక్కడ కొన్ని రోజులు ఎక్కువగా ఇక్కడ ఉంటున్నాము. దీనికి పీఠ పూజ బెంగళూరుకి, హైదరాబాద్కి, కంచి, తిరుపతికి ఇది దగ్గర ఉంటుంది. ఇంకా తిరుపతిని డెవలప్ చేయాలి. తిరుమల డెవలప్ చేసే చాలా చేస్తుంటారు. తిరుపతిని పూర్తిగా శాస్త్రీయంగా ధార్మికంగా డెవలప్ చేస్తేనే తిరుమలకు కూడా సౌకర్యం. అందుకని ఇక్కడ మన ధర్మాన్ని తిరుపతిలో పూర్తిగా మన ధర్మమే పూర్తిగా ఇక్కడ ప్రచార ప్రసారంలో ఉండి అందరికీ కూడా సౌకర్యాలన్నీ వచ్చినప్పుడు తిరుమల యాత్రికులకు కూడా సౌకర్యం చాలానే కలుగుతుంది. అందుకని జంట నగరంలాగా హైదరాబాద్, సికింద్రాబాద్ ఇదంతా అలా ధార్మికంగా కొండపైన ఇది, సామాజికంగా ఇక్కడ తిరుపతిని సహా మనం మాస్టర్ ప్లాన్ చేసి డెవలప్ చేయడానికి ఉండాలి. ఈ డిసెంబర్ 16వ తారీఖు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో, ఆంధ్రదేశంలో ఒక 300 స్కూల్లో వ్యాస భారతం అని ఒక ప్రోగ్రాం జరగబోతుంది. తెలుగు సాహిత్యం, ఇంగ్లీషు, కంప్యూటరు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏం వచ్చినా ఈ మాతృభాషని మరవకూడదు అనే ఒక సంకల్పంతో తెలుగులో ఉండే మహాభారత శ్లోకాల్ని 1000 సంవత్సరాల ముందు రాసినారు. ఆ తెలుగు మహాభారతం రాసి 1000 సంవత్సరం అయింది. ఈ పెద్ద బాల శిక్ష అని చెప్పించడం తగ్గిపోయింది ఈ రోజుల్లో. అందుకని వ్యాసభారతం తెలుగు పద్యాల్ని, భాగవతం తెలుగు నుంచి కొన్ని పద్యాల్ని సేకరణ చేసి వ్యాసభారతం అని ఒక ప్రోగ్రామ్ని గత 3 సంవత్సరంగా పెద్ద స్వామివారి ఆరాధన రోజు చేస్తున్నాం. కొవ్వూరులో, వేరే ఊర్లో అంతా 200 స్కూలు, 250 స్కూల్లో ఈ కార్యక్రమం జరగబోతుంది. అలాంటి కార్యక్రమాన్ని ఈ తిరుపతి నగరంలో ఉండే ప్రైవేట్ స్కూల్స్ వాళ్ళు, టీటీడీ స్కూల్స్ వాళ్ళు, వాళ్ళతో మన వాళ్ళు మాట్లాడతారు. ప్రైవేట్ స్కూల్స్ ఎవరైతే పెట్టుకున్నారో, కాలేజెస్ ఇవన్నీ పెట్టుకున్నారో అక్కడ కూడా వాళ్ళకు కూడా చెప్పి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలి. ఈ కార్యక్రమాన్ని వ్యాసభారతం అనే కార్యక్రమాన్ని మన జయేంద్ర సరస్వతి స్వామి వారు, చంద్రశేఖర సరస్వతి స్వామి వారు ఇద్దరు కూడా 3 సంవత్సరాలు ఈ ఆంధ్రదేశంలో 1967, 68, 69 ఆ ప్రాంతంలో సంచారం చేశారు. ఇప్పుడు మన చంద్రవాడ కృష్ణమూర్తి గారు వచ్చారు. వస్తే ఆయన చైర్మన్ అయిన తర్వాత ఒక ప్రోగ్రాం పిలిచడం అంటే మరి చైర్మన్ అయిన తర్వాత చాలా మంది పిలుస్తారు, మనం కూడా పిలిచినాం ఒకరోజు. పిలిస్తే ఆయన చెప్పాడు, ఆ రోజుల్లో నేను స్వామివారు ఎక్కడో ఇక్కడ ఈ శ్రీ సిటీ పక్కన ఎక్కడో వాళ్ళ ఊర్లో అక్కడ వచ్చినారు. ఒక కాలువలో పంట కాలువ అక్కడ ఏదో ఉండేది కాళహస్తి పక్కన, అక్కడ స్వామివారు స్నానం అంతా చేశారు. అప్పుడు నేను వెళ్ళి సాష్టాంగ నమస్కారం పెట్టుకున్నాను, స్వామివారు ఆశీర్వాదం ఇచ్చారు, ఇప్పుడు చైర్మన్ అంతా అయినారని చెప్పుకున్నాను. అలా ఈ గ్రామానికంతా స్వామివారు వచ్చారు. 1931వ సంవత్సరము చిత్తూరులో చాతుర్మాస్య వ్రతం దీక్ష చేసి అక్కడ ఉండే పక్కన గ్రామాలన్నీ సంచారం చేసి తర్వాత 1932వ సంవత్సరము ఈ నగరి పక్కన ఉండే బుగ్గ అగ్రహారం, బుగ్గ రామేశ్వరం, అక్కడ 2 మాసాలు స్వామివారు ఉండి ఈ కార్వేటి నగరు ఇదంతా చూసి Palamaneru, మదనపల్లి ఇక్కడంతా సంచారం చేసి స్వామివారు ఇట్లా ఈ చిత్తూరు జిల్లాలో గ్రామం ప్రముఖమైన గ్రామాలు మురకంబట్టు అక్కడ ఇక్కడ అన్ని ఊర్లకు వచ్చినారు స్వామివారు. సన్మానాలు ఇవన్నీ పెద్ద దివ్యక్షేత్రంలో అన్ని ఊళ్ళో జరుగుతూ ఉంటాయి. కంచిలో, తిరుమలలో, కాశీలో అన్ని జరుగుతాయి. కానీ గ్రామంలో పూజారి ఉన్నారా? గంట కొట్టేదానికి పూజారి ఉన్నారా? ఆ గ్రామ దేవాలయంలో మరమ్మతు జీర్ణోద్ధారణ చేసేదానికి, విరాళం ఇచ్చేదానికి ఎట్ల దేవస్థానం కానీ ఇంకెవరు కానీ ఎవరు సహకరించి దాన్ని నడిపిస్తారు? ఇలాంటి దీనికి గ్రామానికి మనం ప్రాధాన్యత ఇస్తే 3 విషయానికి ఇప్పుడు హిందూ సమాజంలో మనం ప్రాముఖ్యత ఇవ్వాలి. ఒకటి కుటుంబము, రెండోది గుడి. కుటుంబము, గుడి, గ్రామం, ఈ 3 విషయాల్ని మనం చూడాలి. రూరల్ డెవలప్మెంట్, ఆ రూరల్ డెవలప్మెంట్లో ఈ త్రాగునీరు కోసం ఏర్పాటు గవర్నమెంట్ చేస్తారు, పబ్లిక్ హెల్త్ సెంటర్ వాళ్ళు చేస్తారు. అది కాకుండా మనం వృక్షారోపణం, ఈ రావి చెట్టు, మోదిగ చెట్టు, వేప చెట్టు, ఏమి ఏసీ వచ్చినా ఏం ఫ్యాన్లు ఉన్నా వేప చెట్టు కానీ అది బాగానే ఉంటుంది. అందుకని మనం అలాంటి మంచి మంచి చెట్లన్నీ పెట్టాలి, గ్రామంలో పెట్టాలి. దాని మనకి వాళ్ళ పిల్లలు చదవటానికి ఏదో ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తే ఎలా ఏం చేస్తే గ్రామంలో ఉంటారో వాళ్ళు పూజలు హోమాలు ఏదో చేసేదానికి, లేదు వాళ్ళు ఎంత చదువుకున్నారో చేస్తారు, లేదు ఏమన్నా పెద్దవాళ్ళు పిలుచుకొస్తారు. అందుకని గ్రామాన్ని మనము మంచిగా చూడాలి. కిందటి ఒక 4 సంవత్సరాల ముందు ఆంధ్రదేశ పర్యటన చేసినప్పుడు అనేక సమాజము సంఘానికి వెళ్ళాం. విశాఖపట్నంలో క్షత్రియ సమాజము, కొవ్వూరులో చౌదరి వాళ్ళది, ఇక్కడ నెల్లూరులో యాదవాసు, ఇక్కడ కుమ్మరి, అక్కడ ఒక్కొక్క ఒక్కొక్క సమాజ సంఘానికంతా వెళ్ళాం. వెళ్ళి స్వయంవర పార్వతీ హోమం అని చేయించి, ఇప్పుడు అన్ని సమాజంలో కూడా గ్రామం చెందిన వాళ్ళు, నగరానికి చెందిన వాళ్ళని రెండు అయింది దీంట్లో. ఒక రెండు సమాజం తప్పించి మిగతా అన్నింటిలో కూడా రూరల్ అంటారు. 10 ఎకరం వ్యవసాయం చేసినా అమ్మాయి ఇచ్చే వాడికి అట్లా కొంచెం ఉంటుంది. అందుకని రూరల్ అన్ని గ్రామాన్ని కాపాడాలి. ఒకటి గ్రామం కుటుంబ వ్యవస్థని కాపాడాలి. సకాలంలో వాళ్ళ పెళ్లి, సంతానం కోసము కంచిలో చెప్పి అనేక వాళ్ళకి చెప్పి ఇప్పుడు 100 మంది కన్నా ఎక్కువ మందికి సత్సంతానం కలిగింది. హోమం పూజలు అన్నీ చెప్పి అన్ని కులాల వాళ్ళకి కూడా ఇలాంటి వ్రతం పెట్టుకోండి, సుబ్రహ్మణ్య స్వామి వ్రతం పెట్టుకోండి, సత్య వ్రతం చేయండి. ఇక్కడ కూడా కపిల తీర్థంలో సుబ్రహ్మణ్య స్వామి సన్నిధి ఉంది, ఇక్కడ కూడా చెప్పి అలా పూజలన్నీ చేస్తున్నారు. అందుకని మనం ఇప్పుడు ఆధారమైన విషయాలు, బేసిక్ విషయం ఏముందో దాంట్లో మనం ఆలోచించాలి. హైదరాబాద్లో కొత్తగా టౌన్షిప్ వచ్చినప్పుడు వెంటనే ఐకమత్యం, దానికోసము ఫ్యామిలీ కన్సల్టెన్సీ సర్వీసెస్ అని పెట్టారు. ఏకత, మైత్రి, సద్భావన, అందరూ కలిసి ఉండండి. దీనికి ఈ క్షేత్రానికి ఒక ఆధారంగా అనుకూలమైన విషయం. బయట ఊరు వాళ్ళు వస్తారు, దర్శనం చేసుకుని పోతారనేది వేరు. ఈ ఊరిని కాపాడడానికి లోకల్ వాళ్ళు ఒక కమిటీ అనేది చాలా ముఖ్యంగా ఉండాలి. అందుకని ఈ దీనికి ప్రాముఖ్యత ఇచ్చి కుటుంబము, గుడి, గ్రామం అని మూడు విషయాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకుని ఈ తిరుపతికి ఒక మాస్టర్ ప్లాన్ లాగా PPP అంటారు, ప్రజా ప్రభుత్వం, పబ్లిక్ ఇవన్నీ కూడా కలుసుకుని మీరు దేవస్థానము, ఆంధ్ర ప్రభుత్వము ఇట్లా ముగ్గురు కూడా కలుసుకుని, అంటే దేవస్థానం వల్లనే ఈ ఊరు మొత్తంగానే నిర్మాణం చేయబడింది. అంటే ఎస్వి యూనివర్సిటీ కానీ, మహిళా యూనివర్సిటీ కానీ, ఈరోజు హైదరాబాద్ తర్వాత ఒక పెద్ద ఎడ్యుకేషన్ సెంటర్ అంటే ఈ తిరుపతి అనేది అలా తయారైంది. అలా దీంట్లో జూనియర్ కాలేజ్ కానీ, ఇంకా యూనివర్సిటీస్ కానీ, ప్రైవేటు, పబ్లిక్, దేవస్థానం అన్ని తరఫున ఒక పెద్దగా అయింది. కానీ దీనికి రేపు రాబోయే రోజుల్లో ఈ ప్రజా జనాభాకి ఉద్యోగ సమస్య లేకుండా, నీటి సమస్య లేకుండా, ఇంకా నీడ కూడా మంచిగా ఉండి దీన్ని మంచిగా డెవలప్ చేస్తూ సామాజిక సమరసత కూడా ఇక్కడ ఉండి ప్రశాంతంగా ఇది ఎక్కడ ఎలా ఉంటుందో అప్పుడే మనకి కొండకి కూడా ఇంకా చాలా అనుకూలం ఉంటుంది. ఇక లోకల్ వాళ్ళ మధ్య మనస్సు మధ్యలో కూడా మన యువతకు కూడా, అంటే అందరూ అక్కడ వెళ్ళి ఆర్థిక సేవ, ఈ సేవ అన్ని చేయటం వీళ్ళందరికీ సులభంగా అందుబాటులో ఉండే విషయం కాదు. వచ్చిన వాళ్ళని చూసుకోవడమే చాలా ముఖ్యమైన అతిథి సేవనే. కాశీ కానీ, తిరుపతి కానీ, కంచిలో కానీ అతిథి సేవనే ముఖ్యంగా ఉంటుంది. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అంటారు వేదంలో. అలా కంచి, తిరుపతి, కాశీ వాళ్ళకి అతిథి దేవో భవ, వచ్చిన వాళ్ళకి రూము, భోజనాలు, దర్శనాలు ఇలాంటి చేయటమే చాలా ముఖ్యంగా ఉంటుంది. కనుక లోకల్ యొక్క సంక్షేమాన్ని మంచిగా దృష్టిలో పెట్టుకుని ఈ డెవలప్మెంట్ మూడు వంతు నాలుగు వంతు పెద్ద ఊరు అవుతుంది కనుక ఏమి కావాలో అన్నీ కూడా బాగా చేస్తూ మొత్తానికి ఇంతమంది మీరందరూ కూడా వ్యాపారులు, కాలేజీ వాళ్ళు అందరూ, కాంట్రాక్టర్లు చాలామంది ఇక్కడ కలిశారు. ఇది మాకు ఏమంటే లోకల్లో ఇలాంటి మంచి ఒక కమిటీ అనేది ఉండటం ఆ పట్టణాన్ని భద్రంగా, భవ్యంగా, దివ్యంగా కాపాడటానికి అనుకూలంగా ఉంటుంది. అందుకని ఈ ఫ్రెండ్స్ సొసైటీ అంటారు కొన్ని చోట్ల పోలీస్.